ఆస్కార్ అవార్డు అనేది ఒకప్పుడు అందని ద్రాక్షలా ఉండేది. అసలు మనకు ఆస్కార్ రావాలని ఊహించే సాహసం కూడా ఎవ్వరూ చేయలేదు. అలాంటిది ఊహకు కూడా అందని ఆస్కార్ అవార్డు తీసుకొచ్చాడు దర్శక ధీరుడు రాజమౌళి. ట్రిపుల్ ఆర్ మూవీతో ఆస్కార్ అవార్డును సాధించి ప్రపంచానికి ఇండియన్ సినిమా సత్తాను చూపించారు. ఇది తెలుగు వారందరికీ ఎంతో గర్వకారణం. బాహుబలి మూవీతో పాన్ ఇండియా రేంజ్ లో సత్తా చూపిస్తే ట్రిపుల్ ఆర్ తో హాలీవుడ్ లో సత్తా చూపించారు రాజమౌళి. అయితే ఇప్పుడు జక్కన్న బాటలో సుకుమార్ పుష్ప టూ కూడా ఆస్కార్ కోసం ట్రై చేస్తుందని సమాచారం. మరి పుష్పరాజ్ కు ఆస్కార్ సాధ్యమేనా? Pushpa two Indian box office దగ్గర ఎంతటి విజయం సాధించిందో చూసాం. వెయ్యి కోట్లు సాధిస్తే చాలు అనే టార్గెట్ తో బరిలో దిగితే అంతకు మించి సినీ పండితులు, సినీ జనాలే కాదు, ఈ సినిమా తీసిన వాళ్ళు కూడా ఊహించని విధంగా పద్దెనిమిది వందల కోట్లకు పైగా రికార్డ్ కలెక్షన్ సాధించి చరిత్ర సృష్టించింది. ఇప్పుడు పుష్ప టూ నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ అయింది. ఇక అక్కడి నుంచి ప్రపంచ వ్యాప్తంగా మరింతగా జనాల్లోకి వెళ్ళింది. పుష్పరాజ్ యాక్టింగ్ కు విదేశాల్లో ఆడియన్స్ ఫిదా అవుతున్నారు. ఈ క్రేజీ మూవీ స్ట్రీమింగ్ అయినప్పటి నుంచి ట్రెండింగ్ లో టాప్ ప్లేస్ లో నిలవటం విశేషం. అయితే పుష్ప టూ సినిమాను ఆస్కార్ రేస్ లో ఉంచేలా బన్నీ పిఆర్ టీం ప్రయత్నిస్తుందని ఇండస్ట్రీలో గట్టిగా టాక్ వినిపిస్తుంది. ఎప్పటికప్పుడు పుష్ప టూ గురించి అప్డేట్స్ ఇస్తూ అది సాధిస్తున్న రికార్డులు తెలియజేస్తున్నారు. పుష్ప టూ థియేటర్స్ లో ఉన్నప్పుడు ఎలా అయితే ప్రమోట్ చేశారో ఇప్పుడు ఓటీటీలోకి వచ్చినప్పుడు కూడా అలాగే ప్రమోట్ చేస్తున్నారు. అల్లు శిరీష్ కూడా ఓటీటీలో పుష్ప టూ రికార్డ్ వ్యూస్ తో ఏ రేంజ్ లో దూసుకెళ్తుందో సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. రాజమౌళి ట్రిపుల్ ఆర్ తో ఆస్కార్ సాధించినట్టే సుకుమార్ కూడా పుష్ప టూ తో ఆస్కార్ సాధించాలి అనుకుంటున్నారట. ఇప్పటి నుంచే ప్రమోషన్ స్టార్ట్ చేశారని వార్తలు వస్తున్నాయి. పుష్ప వన్ కు నేషనల్ అవార్డు వచ్చింది. మరి పుష్ప టూ కు ఆస్కార్ అవార్డు వస్తుందా ఏమో, ఏం జరగనుందో చూడాలి.